షర్ట్స్ వచ్చి నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్న.
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ప్రీమియం క్వాలిటీతోని ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది. హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న, మన అడ్రస్ చెప్పండి అన్న, మన షాప్ లొకేషన్.
మన మన అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే నైన్త్ బిల్డింగ్ సాయి విజయ్ టవర్స్ అని ఉంటుంది.
ఓకే ఓకే
దాని కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది అన్న.
ఓకే అన్న.
మన స్టోర్లో అయితే కొత్త కొత్త ఆర్టికల్స్ అయితే స్టార్ట్ అయినాయి.
ఓకే
షర్ట్స్ చూపిస్తాను చూడండి.
చూపినండి.
ఇంకో అన్న ప్రీమియం కలెక్షన్ తోటి ఈ బ్రాండ్లో వచ్చిందన్న.
ఓకే
ఫుల్ స్ట్రెచబుల్ అన్న.
ఓకే
ఇందులో సెవెన్ కలర్స్ వచ్చినాయి అన్న. సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అన్న.
ఓకే
సెవెన్ కలర్స్ వచ్చినాయి విత్. ఇగో అన్న ఇంకోటి ఈ బ్రాండ్ వచ్చింది.
ఓకే అన్న చూపించండి.
ఈ బ్రాండ్ లోగో దీనిది వచ్చేసి ఇక్కడ వస్తుంది.
ఓకే
ఇంకోటి బటన్ మీద కూడా వస్తుంది, లోగో
సో బటన్ పైన కూడా
ఓకే అన్న.
బటన్ మీద కూడా వస్తుంది.
వస్తుంది అన్న.
ఓకే,
ఇంకోండి
ఇది స్కానర్
స్కాన్ ఆర్టికల్ అనేది.
స్కాన్ ఆర్టికల్.
ఆర్టికల్ ఉంటుంది. స్కానర్ ఆర్టికల్ అన్ని ఎగ్జామ్ కాదు అది. కొన్ని స్కానర్ ఆర్టికల్ ఉంటుంది, కొన్ని స్కాన్ ఉండదు.
ఓకే అన్న.
ఇది స్టోర్ ప్రైస్.
ఇంకోటి మోడల్ అయితే ఇట్లా వస్తుంది.
ఇది ఇది స్టోర్ ప్రైస్ అన్న. మన దగ్గర అంత ఉండదు, జస్ట్ లిమిటెడ్ స్టాక్ ఉంటాయి, లిమిటెడ్ ప్రైస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే ఓకే అన్న.
ఇగో ఇట్లా వస్తుంది.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న దాంట్లో?
ఇందులో వచ్చేసి సెవెన్ కలర్స్ ఉన్నాయన్న. సైజెస్ స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే అన్న.
ఇంకోండి ప్యూర్ కాటన్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు. ఓకే, ప్యూర్ కాటన్ అన్న.
Pure cotton sizes small నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు.
Okay ఓ రేర్ కలెక్షన్ అన్న.
ఇందులో రేర్ ఉంటాయన్న.
ఓకే అన్న, చూసుకోవచ్చు. ఇది కూడా క్లాత్ ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు ఇక్కడ.
ఎన్ని ఆర్టికల్ అయితే ప్లెయిన్లో అయితే దొరకదు ఏ స్టోర్లో, మన దగ్గర అయితే దొరికిపోతాయి.
ఓకే అన్న.
ఇక్కడ సైజెస్ వచ్చేసి అయితే స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి మన దగ్గర.
స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా అన్న.
స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి. ఫుల్ కాటన్ వస్తాయి.
ఓకే అన్న.
అంటే చాలా మంది customer size problem అని రిటర్న్ వెళ్ళిపోతారు రిటర్న్ వెళ్ళిపోతారు కదా అన్న.
sizes problem ఉంటాయి మన దగ్గర. సైజెస్ ప్రాబ్లం ఏమి ఉండదు, దొరికిపోతాయి
అవునా,
నా అట్లా ఏమి ఉండదు కదా,
మన దగ్గర. మన దగ్గర అట్లా ఏమి ఉండదు.
ఉండదు.
స్మాల్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు.
స్మాల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి. ఎట్లాంటి మోడల్ కావాలన్నా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే అన్న.
అదే షర్ట్ కాకుండా ప్యాంట్స్ కానీ T shirts, round neck, collars అన్ని దొరికిపోతాయి.
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మన దగ్గర.
బిగ్ సైజ్ కూడా దొరికిపోతాయి.
ఓకే అన్న.
బిగ్ సైజ్ కూడా దొరికిపోతుంది. ఈ బ్రాండ్లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే అన్న.
ఫోర్ కలర్స్ అన్న.
స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. ఇలా
ఓకే
ఇవి టోటల్లీ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అన్న.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ మొత్తం
టోటల్ ఇంపోర్టెడ్ ఫ్యాబ్రికా?
ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే అన్న.
మనది వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. Video call facility timing వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది.
video call timing చెప్పా అన్న.
ఓకే,
మన స్టోర్కి అయితే ఒకసారి విజిట్ కండి, చాలా మోడల్స్ ఉన్నాయి.
అంటే వీడియోలో
చాలా కలెక్షన్ ఉందండి, చూసుకోవచ్చు.
వీడియోలు అన్నీ చూపించలేము కాబట్టి లిమిటెడ్ చూపిస్తున్నాము. ఇంకోటి ఫార్మల్ ఫార్మల్ ఇంకా పార్టీ వేర్కి రెండింటికి యూజ్ చేసుకోవచ్చు.
ఓకే అన్న.
ఫ్యాబ్రిక్ అయితే మంచిగా ఉంది
ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్ అయితే
అన్న.
చూసుకోవచ్చు,
సింథటిక్ వస్తుంది, మొత్తం
ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు.
సింథటిక్ వస్తుంది. ఇట్లా వస్తుంది, ఇంకోటి ఇట్లా వస్తుంది.
ఫ్యాబ్రిక్ మంచిగా ఉంది. జర బ్రాండ్ చూపిస్తావు అన్న కొంచెం?
ఇది దీని బ్రాండింగ్ వచ్చేసి ఇది వస్తుంది.
బ్రాండ్ అయిపోయినా.
Okay okay okay.
okay అన్న.
Button plain వస్తుంది.
ఓకే అన్న.
ఫార్మల్లా పార్టీ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
బ్లేజర్ వేసుకోవచ్చు, ఫార్మల్ కానీ ఆఫీస్ వేర్ ఎట్లనే వేసుకోవచ్చు కదా.
బ్లేజర్ కూడా వేసుకోవచ్చు ఆఫీస్ వేర్కి. పెళ్లి చూపులకు అయితే ఇంకా మంచిగా కనబడుతుంది. ఇంకా ఇది
ఓకే అన్న.
మా అందరికి పెళ్ళిళ్ళైనాయి అన్న.
సాగర్కి కాలేదు, మా సాగర్కి.
ఓకే అన్న. దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న దీనిలో?
Soft colours, dignity colours, nine colours.
Nine colours అన్న.
Sizes వచ్చేసి స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మన దగ్గర.
ఓకే అన్న.
కంఫర్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. చాలా దగ్గర అయితే ఇంత ఫిట్టింగ్స్ రాదు, మన దగ్గర అయితే ఫిట్టింగ్ మంచి కూర్చుంటుంది. సరే, స్టోర్కి విజిట్ కాండి.
ఓకే
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers అని ఉంటుంది రైట్ సైడ్లో, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది.
ఓకే అన్న.
మనం పాన్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాము.
ఓకే
ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే అన్న.
ఇంకోటి ఆన్లైన్ డెలివరీ కూడా ఉన్నది మనది, ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది.
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. ఓకే అన్న.
ప్రీమియం క్వాలిటీతోని ఫుల్ స్ట్రెచబుల్ ఉంటుంది, బాగుంటుంది అన్న. Full lycra model,
Okay
seven colours ఉంటాయి.
ఓకే
ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు వాట్సాప్లో.
ఓకే.
ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది, pan India షిప్పింగ్ కూడా ఉంది, పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంది.
Online delivery కూడా ఉందన్న. ఓకే.
మన స్టోర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్న.
కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారు కదా?
అన్న వీడియో టైమింగ్ ఉంటుందన్న, మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు ఉంటుందన్న.
వీడియో కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తారు. ఓకే. ఆ కాంబో ఆఫర్ ఉన్నాయా అన్న ఏమన్నా?
కాంబో ఆఫర్స్ ఉన్నాయన్న.
ఓకే.
ఇక నేను వేసుకుంది సేమ్ బ్రాండ్, same brand, same full light weight వస్తుంది.
అవునన్న, సేమ్ ఉన్నాయి కదా. Okay. Full light weight. ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న షర్ట్స్ వచ్చేసి?
షర్ట్స్ వచ్చి నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి అన్న, నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అన్న. చూసుకోవచ్చు, బ్రాండ్ కూడా చూసుకోవచ్చు. ఓకే.
ఇందులో త్రీ ఫోర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, Small to double X L.
స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ అన్న. Okay అన్న. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంది sir.
Light weight cotton.
Okay
ఇంకోటి ఈ బ్రాండ్లో వచ్చింది,
ఓకే. ఇప్పుడు ట్రెండింగ్ ఉంది అన్న ఇది.
ట్రెండింగ్ ప్రింటెడ్ తెప్పించినాము.
ఓకే.
ఇందులో కూడా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్న, Small to double XL.
స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ అన్న. A price నుంచి స్టార్ట్ అనేది ఈ బ్రాండ్లో?
ఈ బ్రాండ్లో అయితే థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయన్న,
థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అన్న.
థర్టీన్ హండ్రెడ్ స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే.
కాంబో ఆఫర్స్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ అయితే ఉంటాయి.
కాంబో ఆఫర్స్ అన్న.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి వాట్సాప్ పెట్టచ్చు, స్క్రీన్ షాట్ తీసి.
ఓకే. ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయన్న బ్రాండ్లో?
బ్రాండ్లో వచ్చేసి అయితే నైన్ ఆర్టికల్స్ ఉన్నాయన్న, నైన్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి అందులో.
నైన్ ఆర్టికల్స్ అన్న. ఓకే
ఇంకోటి ఈ బ్రాండ్ అన్న, ఈ బ్రాండ్ అయితే అందరికీ తెలిసిందే,
ఓకే ఓకే. మన దగ్గర ట్రెండింగ్ ఆర్టికల్ కానీ
ట్రెండింగ్ ట్రెండింగ్
ఇది ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న ఇవి?
ఇవి నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్న, నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్.
నైన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అన్న. ఓకే.
దీంట్లో కూడా కాంబో ఆఫర్స్ ఉంటాయి.
సైజెస్ ఉంటాయి? సైజెస్ ఏమేమి సైజెస్ ఉంటాయి?
ఇందులో స్మాల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్న, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్న.
స్మాల్ టు త్రీ ఎక్స్ఎల్ అన్న. ఓకే. చూసుకోవచ్చు కావాలంటే.
మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి వాట్సాప్ పెట్టచ్చు, స్క్రీన్ షాట్ తీసి.
ఓకే.
పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంది.
ఓకే అన్న, ఆల్ ఇండియా షిప్పింగ్ చేస్తారు కావాలంటే మీకు
ఆల్ ఇండియా షిప్పింగ్ చేస్తాం మనం.
అన్ని.
సార్ మన స్టోర్కి విజిట్ అయితే చాలా కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ కూడా వచ్చింది.
ఓకే ఓకే అన్న.
స్టోర్కి విజిట్ కాండి. వీడియోలు అన్నీ చూపించలేము కాబట్టి మినిమం వచ్చినాయి చూపిస్తున్నాయి ఇప్పుడైతే మీకు.
ఓకే.
ఈ బ్రాండ్లో అయితే సింపుల్ చెక్స్ వచ్చినాయి అన్న.
సింపుల్ చెక్స్ అన్న. ఎంత అన్న ప్రైస్?
ఇది థర్టీన్ అన్న, థర్టీన్ హండ్రెడ్ అన్న.
థర్టీన్ హండ్రెడ్ అన్న. కాంబో ఆఫర్ ఉందా అన్న లేమన్నా?
కాంబో ఆఫర్ కూడా ఉందన్న. లైట్ కలర్స్, ప్రీమియం కలర్స్ వచ్చినాయి.
ఓకే.
ఇలా సైజెస్ స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
Small to double X L.
Small to double X L
Okay
full collection వచ్చింది చెక్స్లో అయితే.
okay each one thirteen hundred అన్న.
Each one thirteen hundred అన్న. కాంబో ఆఫర్స్ ఉంటాయి.
చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
డీసెంట్ కలర్స్ అన్న.
డీసెంట్ కలర్స్ అన్న. ఓకే.
ఇవన్న ఈ స్ట్రైప్స్లో కూడా ఉన్నాయి.
ఓకే, స్ట్రైప్స్ అనేది ఎన్ని కలర్స్ ఉన్నాయన్న స్ట్రైప్స్?
స్ట్రైప్స్ స్ట్రైప్స్లో కూడా త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. త్రీ మోడల్స్ వచ్చినాయి అన్న.
త్రీ మోడల్స్ ఉన్నాయన్న. ఓకే
కలర్స్ కూడా చాలా సిమిలర్ కలర్స్ వచ్చినాయి, డీసెంట్ కలర్స్ వచ్చినాయి.
ఓకే
సైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి మన స్టోర్లో ఇప్పుడైతే.
సార్ బ్రాండ్ అయితే చూపించండి అన్న.
ఇది బ్రాండ్
ఆన్లైన్ డెలివరీ ఉందా అన్న మన దగ్గర?
మన దగ్గర ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది, పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ఉందన్న.
పన్నెండు షిఫ్ట్ ఉందా అన్న?
ఉంది అన్న.
ఒకసారి మా లొకేషన్ వచ్చి చెప్తారా అన్న ఒకసారి?
మన లొకేషన్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ ఉంది కదా, కమాన్ లోపలికి రాగానే ninth building Sai Vijay towers అని ఉంటుంది. దాని గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది.
స్టోర్ నేమ్ అన్న?
స్టోర్ నేమ్ వచ్చేసి what ultimate fashion gear. ఇందులో ఏం నచ్చినా సరే అన్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు.
okay
online delivery facility కూడా ఉంది, Video call facility కూడా ఉందన్న.
Okay.
వీడియో కాల్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది అన్న.
ఓకే ఓకే అన్న.
ప్లెయిన్లో ఇవి
బ్రాండ్ చూసుకోవచ్చు ఇది కూడా.
Premium brand with pocket ఒకటి.
okay
చాలా పాకెట్స్ రావు, ఇప్పుడైతే పాకెట్స్ వచ్చినాయి ఇలా.
ఓకే ఓకే అన్న.
సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి అన్న.
స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ అన్న.
నార్మల్గా అయితే మన దగ్గర షర్ట్స్ అయితే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి.
ఫైవ్ ఎక్స్ఎల్ దాకా. ఓకే అన్న.
Small to five X L వరకు అన్న?
Small to five X L, small to five five X L వరకు దొరుకుతాయి షర్ట్స్ అయితే.
ఓకే
అంటే బిగ్ సైజ్ బిగ్ సైజ్ వాళ్ళు కూడా మన దగ్గర దొరికిపోతాయి అనమాట.
బిగ్ సైజ్ కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చిన ఆర్టికల్స్ అయితే ఇప్పుడు ఉన్న ఫెస్టివల్కి ఆర్టికల్స్ అయితే యాడ్ అయినాయి, అందుకు చాలా కలెక్షన్ తీసుకొచ్చినాము.
ఓకే చూపించండి. చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు దాన్ని.
ఫుల్ కాటన్ ఉంటుంది అన్న, Full cotton.
Full cotton. Okay okay అన్న. దీనిలో ఎన్ని కలర్స్ ఉంటాయన్న?
దీంట్లో కలర్స్ వచ్చేసి సింగిల్ సింగిల్ అన్న, సింగిల్ సింగిల్ ఉంటే ప్యాటర్న్ వైజ్ ఉంటాయి ఇవి.
సింగిల్ సింగిల్ అన్న. ఓకే అన్న.
దీంట్లో కూడా సైజెస్ వచ్చేసి స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఓకే అన్న.
వీడియో ఆపే.